వర్ధన్నపేట పైడిపల్లి వికలాంగుల కాలనీకి 1,50,00,000 రూపాయలు సాధారణ నిధులతో రోడ్డు పనులను వర్ధన్నపేట MLA కేఆర్ నాగరాజు శంకుస్థాపన చేశారు. దాదాపు 2.20 కోట్ల.
Okay sir.
Right, all the best. Road వస్తుంది, రోడ్ వస్తుంది. తర్వాత శాంక్షన్ కూడా అయినాయి డబ్బులు. ఎలక్ట్రిసిటీ ట్రాన్స్ఫారం వస్తుంది, వైర్లు అన్నీ అయిపోతుంది. మనం సెకండ్ కల్లా అలాట్మెంట్ కూడా అయిపోతుంది. ఇంకేమన్నా ఇంకా డ్రైనేజ్ సిస్టమ్ కూడా
ఒక ఫోటో అక్కడ జనరల్
3 ఫ్లోర్స్ కదా. సో ఫస్ట్ ఫ్లోర్ అంతా మనకి ఇస్తారు, సెకండ్ ఫ్లోర్ వాళ్ళు మేడం చూస్తుంది కలెక్టర్ లిస్ట్. సో మీరు ఇచ్చిన లిస్ట్ అంతా కంపేర్ చేస్తుంది.
సార్ వాళ్ళకి చెప్పినాం సార్ మేము, ఫ్లోర్ వాళ్ళకి కింది వాళ్ళకి కొద్దిగా మామూలుగా కొద్దిగా మూగ వాళ్ళకి పైన అట్లా మేము పేర్లు రాసేసాం సార్.
పై
సరే అమ్మ.
సో మేడం చూస్తుంది.
రామరెడ్డి సార్.
థర్డ్ ఫ్లోర్లో మంచిగా ఉన్న వాళ్ళకు కొన్ని బయట వాళ్ళకు కూడా ఇవ్వాలని మేడం నిర్ణయించింది.
సార్ మేమే 70 మంది ఉన్నాం సార్.
అంటే మీరే 70 మంది, ఇప్పుడు ఎన్ని ఉన్నాయి ఇల్లు?
మేము అప్పటి నుండి మేమే 70 మంది ఉన్నాం. ఇవి 70 సార్. సార్ ఇప్పుడు 2008లో మేము రిజిస్ట్రేషన్ సంఘం పెట్టుకున్నాం.
అంటే ఇప్పుడు 70 ఉన్నారా? 70 ఇళ్ళ 70 ఉన్నారా?
మేము తిరిగి చేపించుకున్నాం సార్. ఇది ఇంకే మేము 70 మంది ఫిలప్ చేసుకొని తిరిగినాం సార్.
అచ్చా, ఫిలప్ అయిపోయింది,
ఇంకెక్కువ ఉన్నారు, 70 మంది కన్నా ఇంకెక్కువ ఉన్నారు. ఇంకా మా సంఘంలో వాళ్ళు
స్టార్ట్ అయిపోయింది, విలేజ్ అయిపోయింది.
ఇటున్నది మన ప్లేస్.
ఈ రోడ్ వస్తే దీనికి అందం వస్తుంది. నువ్వు రోడ్ ఇవ్వగానే ఎలక్ట్రిసిటీ స్ట్రీట్ లైట్ కూడా ఇప్పిస్తారు. సో అన్ని స్పీడ్గా అయిపోతుంది.
అయ్యో ఈమె ముసలామె అయింది, ఎప్పుడు ఆ ఇంటి కలది.